ఆ సభా సమావేశంలో ఉన్నాడో, బయట దేవుని ప్రజలకు ఏర్పాటు చేసిన నాయకులు, తన ప్రజల మీద తన సమాజం మీద ఏర్పాటు చేసిన న్యాయాధిపతులు కానీ నాయకులు కానీ వారు సరిగా న్యాయం చేయట్లేదట. అది చూస్తున్నాడు దేవుడు. ప్రజలకి సరైన న్యాయం జరగట్లేదు, నేను వీళ్ళని ఏర్పాటు చేశా, వారిని ఏర్పాటు చేశా, వారు సరిగా న్యాయము చెప్పట్లేదని దేవుడు, సర్వోన్నతుడు దేవుడు తన సభా సమయంలో చూస్తున్నాడు. చూసి ఆయన సరైన న్యాయం చేయండి, పేదలకు అన్యజనులకు ప్రతి ఒక్కరికి సరైన న్యాయమును మీరు తీర్ తీర్పు తీర్చండి అని చెప్పేసి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ విధానంలో ఆయన ఏమంటున్నాడంటే, నేను మిమ్మలను సామాన్యమైన మనుషులుగా మిమ్మల్ని నియమించలేదు, నేను మిమ్మలను మా ప్రజల మీద, ఈ ప్రపంచం మీద నేను దైవములుగా నేను మిమ్మల్ని నియమించాను అనేది దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తున్నాడు. కనుక దేవుణ్ణి వెంబడించే ప్రతి ఒక్కరము కూడా దేవుడు దేవునితో సమానులుగా చేస్తూ ఉన్నాడు. దైవములు అని అంటున్నాడు. అంటే దేవుని దేవునితో సహా ఆ విధానము కలిగిన సహస్థాయి కలిగిన వ్యక్తులముగా దేవుడు నిండి మనలను నియమిస్తున్నాడు. కనుక దేవునికి తగినట్లుగా మనం జీవించాల. మన మాటలు, మన తీర్పులు, మన విధానాలు, దేవుడు మహోన్నతుడు, ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి, మన విధానాలు కూడా అలాగా ఉండాలి. అలాగే సామాన్యమైన ప్రజలమైన, అలాగే అధికారులమైన, తీర్పరులమైన ప్రతి ఒక్కరం కూడా దేవుని ఎదుట ఆ విధంగా ఉండాలి అని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. చివరిగా మనం చూస్తే ఆయన నీతి కలిగిన న్యాయాధిపతిగా ఎవరైతే అన్యాయముగా ఉంటున్నారో వారందరికీ దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి, ఆయన అందరికీ సమానమైన తీర్పును తీరుస్తాడు. అది అప్పుడు జరుగుతుంది. అలాగే ఆయన రెండవ రాకడలో కూడా ఆయన తీర్పులు ఎంతో సమానముగా ఉంటాయి. ఎలాగుంటాయంటే మనం చేసినవన్నీ మనకు చూపిస్తాడట. ఆయన ఊరికినే తీర్పు తీర్చడు. ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఏమేం చేసావో మొత్తం మన కళ్ళ ముందు చూపించి, కనుక నువ్వు నీతిమంతుడివి, కనుక నీవు శిక్ష పొందుకుంటావని దేవుడు చూపిస్తాడు. కనుక ఈ లోకంలో అన్యాయ విధానమైన తీర్పులు ఉన్నా కానీ దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి. ఆయన చివరిగా ఆయన తీర్పులు ఆ స్థిరమైనవిగా ఉంటాయి, అవి నిత్యత్వాన్ని తీసుకువస్తాయి. కనుక దేవుడే నీతి కలిగిన న్యాయాధిపతిగా తన నీతిని ఆయన స్థాపిస్తూ ఉన్నాడు. కనుక మనం కూడా దేవుని పిల్లలంగా, దేవుని సంఘముగా ఈ భూమి మీద దేవుని యొక్క నీతిని మనం స్థాపించాలి. ఆ విధంగా ప్రభు మనల్ని బలపరిచి నడిపించునుగాక.